అన్ని వాడవచ్చు సార్.
రైతులు ఎవరైనా కానీ.
నేను కూడా సగం మంది వచ్చిపోతున్నారు, డబ్బాలు కూడా చూపిస్తుండా. ఇన్ని అనే చెట్టు కింద పెట్టినాను, వాళ్ళే పోయి రాజుద్ద పోయి తెచ్చుకుంటున్నారు.
ఈ రూటెక్స్ రూటెక్స్ వైకే స్టార్ కొట్టినాక బాగా మారింది.
వైకే స్టార్.
ఇది ఇది కొట్టినాక బాగా మారింది సార్.
ఇప్పుడు ముందు కెమికల్స్ కొట్టండి అని చెప్పారు, అప్పుడు ముడత ఎట్లుండదు మీకు?
అవు కొట్టినాం సార్.
అవి ఎక్కువైపోయాయి.
ముడత అప్పుడు గజ్జి ముడత స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయిన తర్వాతనే డౌట్ వచ్చి రాజుగారి పోతే రాజుండి అది వచ్చినాయా నువ్వు ఆ యంత్రం వాడుతుంటివి కదా పోయిన సంవత్సరము, మరి అది వాడతామంటే ఫస్ట్ ఇవి ఇచ్చినారు సార్ ఈ డబ్బాలు రెండు.
ఆక్సివేద ఆయుష్ అది కొట్టాక నీకు ఏమేం గమనించారు దాంట్లో?
అవి కొట్టినాక బాగానే ఓ లెక్క వచ్చింది.
ఉమ్.
తర్వాత మళ్ళీ రూటెక్స్ ఇది ఈ డబ్బా ఇచ్చినారు YK star.
YK star Okay.
తర్వాత నేను ఈ రోజు రాజు నేను ఇవే కొడతా వాయంత్రం అంటే పోయి పొద్దున తీసుకొని వచ్చి కొట్టాను.
గజ్జి ముడత అయితే ఆగిపోయింది మీకు.
గజ్జి ముడత అయితే లేదు సార్, ఒకవేళ మీరు చూసుకోండి.
ఉమ్.
ఇక్కడ వచ్చేసి గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం బుడ్డారెడ్డిపల్లెలో ఉన్నాం మనం ఇప్పుడు. ఇది వైకే ల్యాబొరేటరీ నుంచి గత నెల నుంచి వాళ్ళు మందులు వాడుతున్నారు. ఆయన రైతే ఉన్నాడు మన ఎదురుగా.
డబ్బా సార్ తిమ్మప్ప నా పేరు.
ఏం పేరు మీది? ఎప్పటి నుంచి వాడుతున్నారు ఇది మన మందులు?
ఇది నెల పైన నుండి వాడినా సార్ నేను.
ఎన్ని రోజులు క్రాప్ ఇది?
ఇది ఒక నలభై ఐదు రోజులు ఉంటుంది సార్.
మన మందులు ఎప్పటి నుంచి వాడుతున్నారన్న వైకే ల్యాబొరేటరీ?
ఒక నెల తర్వాత అవతల ఆ మందులు వాడినా సార్ నేను.
అంతకుముందు ఏం వాడిండ్రు?
అక్కడ వేరే అమ్మే అమ్మే మందులు వాడినాను. ఇప్పుడు ఆ యంత్రం అని తెలుసుకొని ఇవి వాడినా సార్ నేను.
ఫస్ట్ రౌండ్ ఏం వాడినారన్న?
ఫస్ట్ రౌండ్ ఇవి సార్ ఇక్కడ ఉండేసింది సార్. ఈ ఫేజ్ ఐస్ ఈ రెండు వాడినా సార్.
ఆయుష్ ఆయుష్
తర్వాత నెక్స్ట్ మళ్ళా ఈ ఈ వాడినా సార్. దీంట్లోకి ఏమి ఇచ్చినాడు సార్ మళ్ళా దీంట్లో ఒకటి అవి రెండు ఇచ్చినాడు.
వైకే స్టార్.
ఇచ్చిన తర్వాత చేను విట్రే బ్రహ్మాండంగా వచ్చేసింది.
వైకే స్టార్ రూటెక్స్
మీకు ఎట్లుంది పొలము? నల్లి కానీ దోమ ముడత?
ఇప్పటికైతే ఏమైతే లేదు సార్, ఇప్పటికైతే ఏం లేదు. ఈ రోజు మళ్ళా వాయి అంతర కొట్టినా, ఈ రోజు కొట్టినా సార్.
ఈరోజా? సరే, మీకు పొలం అయితే నీట్గా ఉంది.
పొలం నీట్గా ఉంది సార్. ఇంకా మీరు కూడా చూసుకోండి సార్, ఇంకా బ్రహ్మాండంగానే ఉంచండి.
ఏ రైతు మందులు వాడుకోవచ్చా?
దీనికి
ఇక్కడ వాడచ్చా మీ మీ చుట్టుపక్కల రైతులు ఎవరైనా కానీ?
అన్ని వాడవచ్చు సార్. నేను కూడా సగం మంది వచ్చిపోతున్నారు, డబ్బాలు కూడా చూపిస్తుండా. ఇన్ని అన్ని చెట్టు కింద పెట్టినాను, వాళ్ళే పోయి రాజుద్ద పోయి తెచ్చుకుంటున్నారు.
ఈ రూటెక్స్ రూటెక్స్ వైకే స్టార్ కొట్టినాక బాగా మారింది.
వైకే స్టార్.
ఇది ఇది కొట్టినాక బాగా మారింది సార్.
ఒకటైతే నెంబర్ వన్ ఉంది.
అదండి, ఫస్ట్ వచ్చేసి ఆయన కెమికల్ వాడినాడు ముడతొస్తుందని మన కంపెనీ.
నాకు అదే గజ్జి ముడత వచ్చిందనే తర్వాత తెలుసుకొని ఇంకా ఇవి వాడినా సార్ నేను.
ఫస్ట్ రౌండ్ వచ్చేసి ఆక్సివేజ్ ఆయుష్ వాడినాడు. మరి ఒక వారంకే వైకే స్టార్ రూటెక్స్ వాడినారు. ఆయనకు రిజల్ట్ బాగుంది. ఇప్పుడు వాయంత్రది కూడా తెచ్చి కొట్టినారు. పొలం బాగుందని పక్క రైతులు కూడా వచ్చి చూస్తున్నారు. మీకు ఇబ్బంది లేదు, ఎవరైనా డౌట్ ఉంటే కూడా వచ్చి పొలంలో చూసుకొని పోవచ్చు.
మందులు అయితే చాలా బ్రహ్మాండంగా పనిచేసినాయి.
ఈయన కూడా పక్కనుండే రైతు, వాళ్ళు కూడా వాళ్ళు వాడుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు వైకే వాయి యంత్ర కొట్టిండు ఇప్పుడు.
ఈరోజు వాయి అంతా కొట్టినా సార్.
కోతింగ్ కానీ
ఇది వచ్చేసి ఇప్పుడు నలభై ఐదు రోజులు పేరా?
అవు సార్,
నలభై ఐదు రోజులు.
నలభై రోజులు. ఇప్పుడు ముందు కెమికల్స్ కొట్టండి అని చెప్పారు, అప్పుడు ముడత ఎట్లుండదు మీకు?
అవు కొట్టినాం సార్.
అవి ఎక్కువైపోయాయి.
ముడత అప్పుడు గజ్జి ముడత స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయిన తర్వాతనే డౌట్ వచ్చి రాజుగారి పోతే రాజుండి అది వచ్చినాయా నువ్వు ఆ యంత్రం వాడుతుంటివి కదా పోయిన సంవత్సరము, మరి అది వాడతామంటే ఫస్ట్ ఇవి ఇచ్చినారు సార్ ఈ డబ్బాలు రెండు.
ఆక్సివేద ఆయుష్ అది కొట్టాక నీకు ఏమేం గమనించారు దాంట్లో?
అవి కొట్టినాక బాగానే ఓ లెక్క వచ్చింది.
ఉమ్.
తర్వాత మళ్ళీ రూటెక్స్ ఇది ఈ డబ్బా ఇచ్చినారు YK star.
YK star Okay.
తర్వాత నేను ఈ రోజు రాజు నేను ఇవే కొడతా వాయంత్రం అంటే పోయి పొద్దున తీసుకొని వచ్చి కొట్టాను.
గజ్జి ముడత అయితే ఆగిపోయింది మీకు.
గజ్జి ముడత అయితే లేదు సార్, ఒకవేళ మీరు చూసుకోండి.
ఉమ్.